హాయ్ అండి, శనివారం వ్లాగ్ వీడియో, అలాగే పిల్లలకి సెకండ్ Saturday హాలిడే, అలాగే వరుసగా 3 రోజులు కూడా సెలవు. ఇవి నేను నైట్ చేసిన చపాతీలండి, తినలేదు. ఇంక అందుకే మార్నింగ్ ఏం చేశానంటే చేసినవి నేను నూనె వేయకుండా చేశాను. ఉదయం కొంచెం ఆయిల్ వేసి కాల్చి అవే టిఫిన్ కింద తిన్నాము. అలాగే నైట్ చేసిన బీరకాయ కూర ఉంది, దాంతో తినేసాము. అలాగే మేము వాడుతున్న మందు అండి ఇది కంబోచా మందు. ఇవి ఇలాగ జున్ను ముక్కలా ఉంటుంది. మార్నింగ్ మనం ఎంతమంది తాగుతామో అన్ని లోటాలు వాటరు, అలాగే 2 టీ స్పూన్లు ఒక లోటాకి టీ పొడి వేసి నీళ్ళు మరిగించుకోవాలి, పంచదార. అవి మళ్ళీ చల్లారిన తర్వాత ఈ మందు ఉండే క్యాన్లోకి వడగడతాను. సాయంత్రం ఈ వాటర్ తాగుతాం, మళ్ళీ సాయంత్రం పోసిన వాటర్ మార్నింగ్ తాగుతామండి. ఇలా తాగడం వల్ల షుగర్, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి, చాలా హెల్తీగా ఉంటాం. నాకు ముందు ఈ పనులు, ఇంట్లో పనులన్నీ చేసుకున్నాక తల తిరగడం, ఒళ్ళు సలుపులుగా ఏదో నీరసంగా ఉండేదండి. ఇంకా అలా పని చేసుకున్నా సరే అలసట లేకుండా ఉంటుంది తాగడం వల్ల. తర్వాత నేను పిల్లలకి తలకి పెట్టడానికి ఉల్లిపాయనైతే ఇలా తురిమాను. ఇది మిషన్ లింక్ మన కమ్యూనిటీలో కూడా అప్లోడ్ చేశానండి, మీకు కావాలంటే ఒకసారి చూడండి. ఉల్లిపాయ రసాన్ని ఒక ఉల్లిపాయ తీసుకున్నాను పెద్దది. చిన్న చిన్న ఉల్లిపాయలు రాలేదు, చిన్న ఉల్లిపాయలు అయితే బాగా పనిచేస్తాయి. అలాగే మీ ఊళ్ళో ఉల్లిపాయ రేట్ ఎంతో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా పిండి అయితే రసం తీస్తున్నాను. ఉల్లిపాయ రసం, కొబ్బరి నూనె అండి, కొంచెం కొబ్బరి నూనె కలివేసి కలుపుకుని తలకైతే అప్లై చేసుకోవాలి. ఉల్లిపాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒకసారి మీరు సెర్చ్ చేసి చూడండి ఉల్లిపాయ వల్ల ఉపయోగాలు. చాలా మంచిది హెయిర్కి, ఊడిన తల కూడా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. తలకి ఏమి అప్లై చేసుకుందామన్నా సరే ఫస్ట్ తలకి చిక్కు లేకుండా చిక్కు తీసుకుంటేనండి, మళ్ళీ మనం స్నానం చేసిన తర్వాత చిక్కు చాలా తక్కువ ఉంటుంది. మనం ఎలా ఉన్నా తలకి అలాగా ఏం అప్లై చేసుకున్నా తర్వాత ఇంకా చిక్కులు ఎక్కువైపోతాయి. నేను ఈ దువ్వాళ్ళు కొత్తగా తీసుకున్నానండి స్మార్ట్ పాయింట్లో. 2 దుమాలు 49 రూపాయలు. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి తల ఎక్కువ చిక్కులు పడతాయి కదండి, ఇలా దువ్వాళ్ళు వాడడం వల్ల చిక్కు తక్కువ పడుతుంది, అలాగే హెయిర్ ఫాల్ కూడా తక్కువ అవుతుంది. తప్పకుండా మీరు ఇప్పటి నుంచి కూడా ఇలాంటి దువ్వాళ్ళు ట్రై చేయండి. తల అంతా కూడా గమ్మును కూడా చిక్కు వదులుతుంది చక్కగాని. ఫస్ట్ ఏం చేయాలంటే పైనుంచి ఎంతవరకు వస్తే అంతవరకు చిక్కు తీసుకుని తరువాత చివరి నుంచి చిక్కు తీసుకోవడం స్టార్ట్ చేయాలి. చాలా బాగుంటుంది. ఇలా తీయడం అయితే నేను మా తోటికోడలి దగ్గర నేర్చుకున్నాను. పిల్లలకి చాలా పెద్ద తల ఉండేది, వాళ్ళకి అలాగే చేయమని చెప్పేవారు.
చూడండి, ఇంత తల అయితే హెయిర్ ఫాల్ అయింది. ఇలాగా పాయ తీసుకుని మొదటి నుంచి చివరకు కూడా అప్లై చేసుకోవాలి. ఇది ఉల్లిపాయ రసం కదండి, మనకి చేతికి రాదు కదా, అందుకని నేను మధ్యలో దూది పెట్టి పైన ఒక కాటన్ క్లాత్తో ఇలా బాల్లా చుట్టాను. కొబ్బరి నూనె వేసి ఇలా కలుపుకొని మనం తయారు చేసుకున్న బాల్ని ఇలా ముంచుకుని ఇలా రుద్దుకోవాలి. తలంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత లైట్గా మన వేళ్ళతో మసాజ్ చేసుకోవాలి. ఇంకా ఏదైనా అప్లై చేసుకున్న తర్వాత అరగంట లేక గంట ఉంచుకోవాలండి. ఏమన్నా అప్లై చేసుకున్న తర్వాత తల అయితే దువ్వకూడదు. రోజు మార్నింగ్ ఈవినింగ్ మీరు 5 నుంచి 10 నిమిషాల వరకు తల దువ్వుకోవడం వల్ల బాగా బ్లడ్ సర్క్యులేషన్ అయితే అవుతుంది. చాలా బాగుంటుంది, హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తం తలంతా కూడా లైట్గా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసిన తర్వాత ఇంకా నేను ముడి పెట్టి ఒక గంట తర్వాత తలస్నానం చేయించాను. కుంగుడుగాయలు అయితే అయిపోయినాయండి, తీసుకోలేదు. అందుకని నేను ఈసారి మీరా షాంపూతో అయితే తలస్నానం చేయిస్తున్నాను. గోరువెచ్చని నీళ్ళు చేయించాను. తర్వాత వంట వచ్చి చింతకూర. చించిగురు షుగర్కి బీపీకి చాలా మంచిదండి. చింత చిగురు కోసే కొలిది కూడా చిగురు పడుతుంది. నేను ఈ నెలలో మొత్తం 2-3 సార్లు అయితే వండాను. చించిగురు తెచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి కాడలు లేకుండా కడుక్కుని ఇలా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు మనం బీరకాయ కూర ఎలా వండుకుంటామో సేమ్ అలాగే వండుతున్నాను. చింతకూరని కొంచెం ఇలా నలిపానండి కడిగిన తర్వాత. నలపడం వల్ల మనకి ఉల్లిపాయతో పాటు కలిసిపోతుంది. ఒకసారి ఉల్లిపాయ వేగిన తర్వాత చింతకూర వేసి ఒకసారి మగ్గనివ్వాలి. తర్వాత ఉప్పు, పసుపు, కారం మనకు టేస్ట్ తగ్గట్టుగా వేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒకసారి మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసి మూత పెట్టామంటే ఇంకా కూర అయితే రెడీ అండి. కొంచెం వాటర్ ఎక్కువ వేయకూడదు మగ్గడానికి, లైట్గా వేసుకుని మూత పెట్టుకోవడమే. మీరు ఎప్పుడైనా తిన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. అంత కూర అయితే రెడీ అయిపోయింది. తర్వాత నేను బియ్యం కడిగి పెట్టానండి, అంటే ఆరబెట్టాను కడిగి, అవి ఇసరాలి. ఆ మిల్లు వాళ్ళేమో తిరుపతి వెళ్ళారు. ఇంక నేనేం చేశానంటే గ్రైండర్లో వేసి చూశాను, చాలా బాగా వర్క్ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మిల్లుకి వెళ్ళే పని లేకుండా మన ఇంట్లో ఉన్న గ్రైండర్లోనే మనం నూక ఆడుకోవచ్చు. అలాగే మినుములు, పెసలు కూడా ఆడుకోవచ్చండి.
ఏం ప్రాబ్లం వస్తుందేమో నాకు తెలియదు, కానీ అందాక ప్రస్తుతానికైతే వాడాను ఇలాగా. చాలా బాగా వచ్చింది నూక. ఈ నూకతో నేను రేపు ఉప్మా చేస్తాను, వరినూక ఉప్మా. అలా తర్వాత గ్రైండర్ వేసిన నూకని ఇలా జల్లుట్లో కొంచెం నూక వేసుకుని జల్లించాను. లైట్గా అయితే పిండి వచ్చిందండి, చాలా బాగుంది. అలాగే దీంట్లో కొంచెం ప్రోటీన్స్ బియ్యం కలుపుతున్నారు కదా, ఆ బియ్యం అయితే నలగలేదు. అయినా వాటర్ తగలగానే కలిసిపోతాయి కదండి వాటర్లోకి. మిగతా అయితే బాగా నలిగినాయి. ఈ టిప్ ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలుసా ఈ టిప్ కోసం? తర్వాత కొన్ని పెసలు ఉంటే పెసలను కూడా ఇదే విధంగా వేసాను, అవి కూడా బాగానే అయినాయి. కానీ మీరు ఇలాగ ఇసురు మిక్సీ పట్టుకోవాలన్నప్పుడు కాసేపు ఎండలో ఉంచి వేసుకున్నారంటే బాగా అవుతాయి ముక్కలు. బాగా అయింది నూక, చాలా బాగుంది. తర్వాత పెసలు ఉన్నాయండి నా దగ్గర, కొన్ని పెసలు అయితే వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటే మీకు పర్వాలేదు, బద్ద బాగా అవుతున్నాయంటే వేయచ్చు, లేకపోతే కొన్నాటితోటి ఆపేయచ్చు. నేను గుప్పుడు గుప్పుడు వేస్తున్నాను. చాలా బాగా అయింది నూక, పప్పు బాగా బద్ద అయింది చూడండి. ఇంకా కొన్ని ఉన్నాయి, కొనే వేసాను నేనైతే. తర్వాత నేను గోరింటాకు పెడుతున్నానండి పిల్లలకి పెడదామని గోరింటాకు అయితే మిక్సీ వేశాను. తర్వాత కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలను అయితే ఫ్రై చేస్తున్నాను ఎప్పుడూని. ఈసారి కొంచెం వెరైటీగా ఇలాగా చేదు లేకుండా కూర అయితే వండుతున్నాను. ఈ కూరకి శనగపప్పు, పలుకులు, ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర అయితే ఫస్ట్ వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టిన అదే మూకుడులో మనం కాకరకాయలు పెద్దవి కోసాను కానీ కొంచెం చిన్నగా కట్ చేసుకోండి మీరు, వేగడానికి టైం ఎక్కువ పట్టింది. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక వేపిన శనగపప్పు, ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత వాటిలోకి ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకుని కాసేపు అయితే వేగనివ్వాలండి. కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను పెట్టిన పాదులకి మొక్కలకి నీళ్ళు పెట్టుకుని, ఇంకా బట్టలు ఉతుక్కుని, సామాన్లు తొక్కుని పనులు అన్నిటితోటి పిల్ల తల వీడియో అయితే తీయలేదు నేను. రేపటి వీడియోలో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.